హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our YouTube channel Sai Yadav. So ఈరోజు అయితే ఏంటి రెడ్ రెడ్గా రెసిపీ చూపిస్తుంది అని అనుకుంటున్నారా? ఈరోజు మా ఇంట్లో రొయ్యలు గుడ్డు కూర పులుసు. చూడండి ఎంత దగ్గరికి చిక్కగా చేసిందో, అంటే నా స్టైల్లో నేను ఎట్లా చేసిన అనేది చూడండి. బాగా వచ్చింది టేస్ట్ అయితే, మేమందరం తిన్నాము. గుడ్డు అండ్ చిన్న రొయ్యలు ఉంటాయి కదా, ఎండు రొయ్యలు, అవి వేసి చేసిన అన్నమాట. సో చూడండి రెసిపీ. ఇవి చూడండి ఎండు రొయ్యలు ఒక 6 ఎగ్స్ వేసేసి చేసిన అన్నమాట కర్రీ. చూడండి ఎంతమందికి ఇష్టం ఎండు రొయ్యలు చెప్పండి నాకు కామెంట్లలో. చాలా బాగుంటుంది కదా, అందులోనూ మంచి విటమిన్ ఫుడ్, అందుకని ఈరోజు చేసుకున్నాం మేము. చాలా రోజులవుతుంది ఇంట్లో ఎండు రొయ్యలు ఉన్నాయి, అందుకే ఈరోజు చేసిన. చూడండి ఇంగ్రీడియంట్స్ అన్నీ, ఆనియన్, కొంచెం పచ్చిమిర్చి, గుడ్లు అయితే ఉడకబెట్టి పొట్టు తీసి పక్కన పెట్టుకున్నా. ఇవి వచ్చేసి కొంచెం ధనియాలు, మెంతులు, జీలకర్ర, అంతే. ఒక 2 లవంగాలు, ఒక బగారాకు వేసి వేయిస్తున్నా మసాలా కోసము. ధనియాల పొడి లేదు ఇంట్లో, అందుకని వేయించిన, కొంచెం పొడి కొట్టుకుందామని. సో అది చల్లగా అవుతుంది పక్కన పెట్టుకొని ఇప్పుడైతే ఆయిల్ వేసేసుకున్నాం మనం ప్యాన్ పెట్టుకొని. చూడండి ఇప్పుడైతే ఉల్లిపాయ వేసేసుకుందాం మనం. ఎగ్స్ అయితే చక్కగా బాయిల్ చేసేసి తొక్క తీసి నీట్గా క్లీన్ చేసి వాటికి నైఫ్తో ఘాట్లు పెట్టేసి పెట్టిన నేను. మెంతులు అండి ఇవి నూనెలో వేస్తున్నా నేను. అవి మనం తినేటప్పుడు పంట కిందకి వస్తే బాగుంటాయి, అంటే నూనెలో వేగి మళ్ళీ పులుసులో ఉడుకుతాయి కదా, కమ్మగా వస్తాయి మెంతులు, బాగుంటుంది. అట్లా ఇష్టం అనిపిస్తుంది నాకు. మనం గుడ్డు పులుసులో కూడా వేసుకుంటాం కదా మెంతులు, జీలకర్ర మెంతుల పొడి. సో నేను పొడి కూడా వేసిన అనమాట. వేయించినప్పుడు ధనియాల్లో కొన్ని మెంతులు వేసిన, అండ్ ఇట్లా ఆయిల్లో కూడా కొన్ని వేసిన అనమాట. పంటి కిందకి వస్తే బాగుంటాయి తినేటప్పుడు అని వేసిన. అసలు నేను ఎగ్స్ ఫస్ట్ వేయాల్సింది, ఎగ్స్ వేయించడానికి మర్చిపోయి నేను మిరియాలు వేసేసిన అనమాట, మెంతులు వేసేసిన అనమాట. ఇంకా తర్వాత ఏమవుతుంది, ఎట్లయినా కడుపులోకి పోయేదే కదా, అందుకని దానిపైన గుడ్లు వేసేసి కొంచెం వేయించుకున్నా. జస్ట్ లైట్గా అక్కడక్కడ కొంచెం కలర్ వచ్చింది, మీకు వీడియోలో తెలియట్లేదు క్లియర్గా, కానీ కలర్ అయితే వచ్చినాయి ఎగ్స్. అండ్ ఇక్కడైతే మనం ఆయిల్లో ఉల్లిపాయ వేసేసుకున్నాం మనము. ఉల్లిపాయ వేసేసుకొని చక్కగా వేయించుకున్న తర్వాత, ఎంతమందికి ఇష్టం అబ్బా ఎండు రొయ్యలు చెప్పండి కామెంట్లలో, సరేనా? వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. మీ లైకే మాకు ముందుకెళ్ళడానికి ప్రోత్సాహము, ఉత్సాహము అన్నీ అనుకోండి ఇక. మీరు లైక్ ఇస్తే ఎంతో ఆనందంగా అద్భుతంగా ఇంకా ముందుకెళ్ళడానికి ప్రయత్నిస్తాం మేము. కొత్త కొత్త కదా యూట్యూబ్లో వీడియోస్, సో ఎక్కడో కొంచెం మిస్టేక్స్ అయినా కూడా ఏమనుకోవద్దండి. ఇప్పుడైతే రొయ్యలు వేస్తున్నాం మనం, చూడండి మంచిగా క్లీన్ చేసినవి. వాటర్ చెరువులలో నుంచి వస్తాయి కదా రొయ్యలు, సన్న ఇసుక ఉంటుంది వాటికి. సో మనం వాటిని మూతులు షార్ప్ ఉంటాయి కదా, ఆ ముళ్ళు కొంచెం విరిచేసి వాటర్ గిన్నెలో వేసి కొంచెం వాటర్ వేస్తే కొంచెం లైట్గా ఏదైనా ఇసుకున్నా కూడా అడుగుకి వెళ్ళిపోతుంది. సో అప్పుడు నీట్గా ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని ఆయిల్లో వేసుకుంటున్నాం మనం. ఇప్పుడైతే పసుపు వేస్తున్నా నేను. అవి మంచిగా ఆయిల్లో వేగాలి, రొయ్యలు వేగితేనే మంచిగా టేస్ట్ వస్తుంది అన్నమాట. చూడండి, చక్కగా వేయించుకున్నా నేనైతే. ఇంకా దాంట్లోనే అన్ని ధనియా పొడి, కారపొడి, సాల్ట్, అల్లం వెల్లిపాయ పేస్ట్ అన్నీ వేయించుకొని లాస్ట్లో పులుసు వేసుకోవాలి. నేనైతే ఇట్లా చేసుకుంటా, మరి మీరు ఎట్లా చేసుకుంటారో చూడండి. సాల్ట్ వేసేసిన, ఇప్పుడు సాల్ట్ వేసి కొంచెం కలుపుతున్నా. ఎందుకంటే సాల్ట్ వేయడం వల్ల కొంచెం వాటర్ వస్తుంది కదా, దాంతో ఇంకా రొయ్యలు మంచిగా ఉడుకుతాయని అయితే వేసిన. చూడండి, సాల్ట్ వేసిన తర్వాత కొంచెం వాటర్ వచ్చినట్టు అనిపించింది, మంచిగా మగ్గినాయి అనమాట. ఇప్పుడైతే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నా కొంచెం. ఏ కర్రీ వండినా అల్లం వెల్లిపాయ పేస్ట్ లేని కర్రీ టేస్ట్ అనిపించదు కదా, నాకైతే అట్లనే అనిపిస్తుంది. ప్రతి కర్రీలో వేస్తా నేను, ఏదో కొన్నిట్లో అవసరం లేదు అనుకుంటే తప్ప ప్రతి దాంట్లో వేస్తా. అల్లం వెల్లిపాయ కంపల్సరీ. సో వేగింది, రెడ్గా అయినాయి చూసిండ్రా రొయ్యలు. ఇప్పుడైతే కారపొడి వేసేసుకుంటున్నాం మనం. అండ్ మసాలా పొడి కూడా పట్టినాం కదా, అది ఇప్పుడు కొంచెం వేసుకోవాలి. మళ్ళీ దింపే ముందు కొంచెం వేసుకుంటే బాగుంటుంది. నేను అట్లా వేసిన అనమాట. అట్లా ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టైల్లో అట్లా వేసుకుంటాము అంతే. చూడండి, కారం కూడా మంచిగా రొయ్యలకు పట్టేసిన తర్వాత చింతపులుసు మంచిగా నానబెట్టుకున్నా నేను. ఒక ఉల్లిగడ్డ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకున్నా. అంటే నేను చేసే క్వాంటిటీని బట్టి పెట్టుకున్నాను అనమాట. పచ్చిమిర్చిలు కూడా పైన చేస్తున్నా, ఎందుకంటే చెప్తానండి ఎందుకో. ఈ మిర్చీలు మనము ఉప్పు కారము పులుసు వేస్తాం కదా, సో దాంట్లో ఉడుకుతాయి. మీరు అన్నం తినేటప్పుడు ఒక ముక్క పెట్టుకొని కొంచెం మిర్చి కొరుక్కు తినండి, అబ్బా ఎంత టేస్ట్ వస్తుందండి, నిజంగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు అట్లా. కారం ఏం అనిపించదు, ఆల్రెడీ దాంట్లో ఉన్న స్పైసీనెస్ అంతా పులుసులోకి వచ్చేస్తుంది. ఉత్త మిరపకాయనే కానీ భలే టేస్ట్ వస్తుంది, అందుకే అట్లా పైన చేసిన నేను. చూడండి, పులుసు వేసేసిన. ఈ పులుసు కూడా కొంచెం పచ్చి వాసన పోయే వరకు కొద్దిగా ఒక 2-3 మినిట్స్ మనము వేడి మీదనే హై ఫ్లేమ్ పెట్టుకొని కొంచెం ఉడికించుకున్నామంటే తొందరగా ఉడికిపోతుంది అది. ఇంకా అది ఉడికిన తర్వాత మనము వాటర్ వేసేసుకుందాం. అంటే పులుసు వేసినాం కదా, మొత్తం అదే పుల్లగా రాకుండా కొంచెం వాటర్ వేసుకుంటే దానికి సరిపడా మళ్ళీ ఎగ్స్ కూడా వేస్తాం కదా, సో ఈ పులుసులో మంచిగా రొయ్యలు అండ్ గుడ్లు మంచిగా ఉడికి కమ్మగా వస్తుంది అన్నమాట టేస్ట్. ఆ గుడ్లు కూడా మనము బాయిల్ చేసుకున్నాము, కానీ ఇంకా దాంట్లో వేస్తే కొంచెం ఇది పులుసు ఉడికిన తర్వాత గుడ్లు వేసుకోవాలి. అప్పుడు ఫ్లేవర్ కూడా ఎగ్స్కి బట్టి కమ్మగా వస్తుంది. చూడండి, నాకు ఎంతగా వాటర్ కావాలో అంత వేసుకుంటా. సో దాంట్లో ఉడికి మంచిగా వస్తుంది. అట్లా ఉడికింది. ఇప్పుడైతే కొన్ని వాటర్ వేస్తాను నేను. చూడండి, కొన్ని అంటే పులుసు, పులుసు అంటే మొత్తం పులుసు కాదండి, కొంచెం గ్రేవీ టైపే వేసిన. కానీ కొంచెం ఉడకాలి కదా, మరీ పులుసు పులుసే వేసినాను నేను, ఎక్కువ వాటర్ వేయలేను కదా. సో వేసుకొని కొంచెం ఉడికించుకున్న తర్వాత సో ఇప్పుడు వేస్తున్నాను నేను వాటర్. చూడండి, వేడి వేడి మీదనే వాటర్ వేసుకోవాలి, చిన్నగా అయితే పెట్టద్దు. వాటర్ వేసిన తర్వాత కూడా హై ఫ్లేమ్లో పెడితేనే మంచిగా ఉడుకుతుంది అది. చూడండి ఎంత బాగా వచ్చేసింది. సో ఇప్పుడు ఇది కొంచెం ఉడకగానే మనం ఎగ్స్ వేసేసుకుందాం. చూసిరా ఎట్లా వచ్చింది మిరపకాయలు చూసిండ్రా? అదే మనం నూనెలో ఫస్ట్ వేసేస్తే గోలిపోయి మెత్త పడిపోతాయి అవి. ఇప్పుడు చూసిండ్రా పైకి ఎట్లా తేలుతున్నాయి, బొమ్మిడి చేపలు తేలినట్టు తేలుతున్నాయి కదా. బాగుంటుంది అట్లా తినడానికి, చాలా బాగా వస్తుంది. చూడండి ఇప్పుడు కలిపేసుకొని కొంచెం మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టండి. కొంచెం చల్ల మళ్ళీ ఉడుకుతుంది అన్నప్పుడు పొడి ఫస్ట్ కొంచెం వేసుకున్నాం కదా, సో ఇప్పుడు లాస్ట్లో కొంచెం వేస్తున్నా నేను. అన్ని ఆల్మోస్ట్ ఇక అన్నీ వేయడం అయిపోయినాయి, దాంట్లో ఓన్లీ ఎగ్స్ ఒకటే బ్యాలెన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎగ్స్ కూడా వేసేస్తున్నా. చూడండి మంచిగా మరుగుతుంది కదా అది. సో ఎగ్స్ వేసేసుకొని ఒక 2 to 3 minutes అంతే సరిపోతుంది. ఇంకా పులుసు దగ్గరకు వచ్చేస్తుంది, బాగుంటుంది. మరీ పులుసులాగా ఏం కాదు, కొంచెం ఏమంటారు కర్రీ టైపే, కాకపోతే పులుసు వేసిన నేను అట్లా టమాటాలు వేయకుండా పులుసు వేసిన అనమాట. చూడండి ఎంత బాగా వచ్చింది కలర్ కదా. Thank you అండి, thank you so much for watching this video. అందరూ చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదు. Please do like, share, subscribe our Sai Yadav channel, YouTube channel అండి. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎవరికైనా మీరు ఎప్పుడన్నా ఇట్లా రెసిపీ చేసుకొని ఉంటే, ఈ స్టైల్లో చేసుకొని ఉంటే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి, మేము కూడా చేసుకున్నామండి అని చెప్పేసి. చూడండి బాగా వచ్చింది కదా. ఇంకొక 2 మినిట్స్ అంతే, ఇక దింపేసుకొని వేడి వేడి అన్నం గుడ్డు రొయ్యల కర్రీ వేసుకొని మంచిగా తినేసినాం గరం గరం. టుడే లంచ్ అన్నమాట మాది. చూసిరా రొయ్యలు బాగుంది. అయిపోయింది, ఇంకా కొంచెం కొంచెం అయితే అయిపోతుంది అన్నమాట. సో ఫినిషింగ్ వరకు చూపించిన అన్నమాట నేను. చూడండి ఉడికి ఉడికి దగ్గరకు వచ్చేసింది అది. సో దింపిన తర్వాతనే కాసేపు ఉంచేసి అట్లనే తర్వాత తిన్నాం అన్నమాట మేము. చాలా బాగుందండి, వేడివేడి అన్నము వేడివేడి కూర బాగా వచ్చింది. మాకైతే టేస్ట్ నచ్చింది. మేము చేసుకున్నాం, మాకు నచ్చకుంటే ఎట్లా కానీ అట్లా.
చూసిరా ఎట్లొచ్చింది కలర్? బాగా వచ్చింది కదా. ఇంకా ఫినిషింగ్కి వచ్చేసింది అనమాట. సో ఇప్పుడు ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ప్యాన్లో ఉన్న వేడికి ఇంకాస్త గట్టిగా కూడా అయిపోతుంది అది. సాల్ట్ నేను చెక్ చేయలేదండి, తినేటప్పుడు కొంచెం సాల్ట్ తగ్గినట్టు అనిపించింది, తర్వాత యాడ్ చేసుకున్నాం మేము. పులుసు కర్రీ, పులుసు వేసినాం కదా, కొంచెం సాల్ట్ ఎక్కువనే పడుతుంది. మా ఇంట్లో మేము సాల్ట్ తక్కువ తింటాం, అందుకనేసి నేను ముందే సాల్ట్ తక్కువ వేస్తా. ఎక్కువైతే మళ్ళీ మా ఆయన తినరు, అందుకనేసి. ఎక్కువైతే తీయలేం కదండి, తక్కువ అయితే యాడ్ చేసుకోవచ్చు కానీ ఎక్కువైతే తీయలేం, ఇంకా కర్రీ అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకని ముందే తక్కువ వేస్తాను నేను. పులుసు కర్రీలో అయితే ఇంకో కొంచెం ఎక్కువనే పడుతుంది. అట్లా చూడండి, అయిపోయింది. ఇంకా దింపగానే తినడానికి కూర్చున్నాం మేము వేడివేడిగా. టుడే our lunch ఎండు రొయ్యలు గుడ్డు కూర పులుసు వేసుకొని వండుకున్నాం. బాగుందా? ఎట్లుందో చెప్పుండ్రులా నాకు, సరేనా? చూడండి లాస్ట్లో ఫినిషింగ్ టచ్ అనమాట. దింపిన తర్వాత కొత్తిమీర గుర్తుకొచ్చింది, ముందు గుర్తుకు రాలేదు స్టవ్ మీద ఉన్నప్పుడు, తర్వాత గుర్తుకొచ్చింది, అయ్యో మర్చిపోయినా అనేసి తర్వాత దింపిన తర్వాత వేసుకున్నాం. ఏం పర్లేదు, అట్లయినా కడుపులోకి వెళ్ళిపోయింది అది. ఓకే అండి, చూడండి. Please do like, share and subscribe our Sai Yadav YouTube channel అండి. లైక్ చేయండి ప్లీజ్. చూస్తున్నారు కానీ వీడియోస్ని లైక్ చేయట్లేదు. 4000+ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కానీ 400 కూడా లైక్స్ రావట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి మా వీడియోని మీకు నచ్చినట్లయితే. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, thank you, thank you so much for watching this video. ఉంటా మరి, బాయ్ బాయ్.